సో ఎందుకు అబ్బాయిల్లో ఆలస్యంగా వివాహం జరుగుతుంది అనే దానికి రకరకాల కారణాలు అనేవి ఉన్నాయన్నమాట. మొట్టమొదటగా మనము ఇక్కడ కుజుడు అంటే కుజదోషాన్ని, తర్వాత శనిగ్రహము, రాహుకేతువులు వీళ్ళని ముఖ్యంగా చూడాల్సి ఉంటుంది. తర్వాత గురుదోషం, శుక్రదోషం. ఇలా మనము ప్రతి ప్లానెట్కి కూడా వాళ్ళ వాళ్ళ అనుసంధానించి ఎంత దోషభూయిష్టమైనారా అనేది మనము లెక్క కట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ముఖ్యంగా అబ్బాయిల్లో మనం అనుకుంటాం కుజదోషమే ముఖ్య కారణమని. కుజుడితో పాటు నేను చెప్పిన ప్రతి గ్రహము కూడా ట్రబుల్నిచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకు కుజదోషం విషయానికి వస్తే కుజుడు మనకు 2, 4, 7, 8, 12 ఈ స్థానాల్లో అబ్బాయిలకు లగ్నాత్తు ఉన్నప్పుడు కుజదోషం అనేది ఫామ్ అవుతుంది. ఈ విధంగా కుజదోషం ఉన్నప్పుడు అబ్బాయిల్లో ఆలస్యంగా వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు మనము ఒక్కొక్కసారి సప్తమ స్థానము, ద్వితీయ స్థానము, లాభస్థానాన్ని కూడా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి సప్తమ స్థానంలో రాహు ఉండొచ్చు, అప్పుడు లగ్నంలో కేతు ఉంటాడు. ఇది సన్యాస దోషం కింద చూడాల్సి ఉంటుంది. ఒకవేళ సప్తమంలో కేతు ఉండి లగ్నంలో రాహు ఉన్నా కూడా సన్యాస దోషం అవుతుందన్నమాట. సో ఇలాంటప్పుడు కూడా వివాహం అయ్యి కూడా విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఇక ఫర్ ఎగ్జాంపుల్ శని ఉన్నాడు అనుకోండి. శని ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే వివాహం అవుతుంది, కానీ ఆలస్యమైన వివాహాన్ని శని భగవానుడు ఇస్తాడనమాట. కొన్ని కొన్నిసార్లు లగ్నానికి వక్ర శని ఉంటాడు. అలాంటప్పుడు తొందరగా వివాహం అయిపోతుంది, చాలా శీఘ్రంగా వివాహం అయిపోతుంది. అంతే తొందరగా వాళ్ళు విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా మనము గ్రహాలకి మనము ఈ విధమైన లెక్కలు అనేది మారుతూ ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే గురుదోషం. ఈ గురుదోషము, శుక్రదోషం రెండు ఉంటాయండి. సో ఈ గురుదోషం వలన కూడా వివాహ స్థానం అనేది బాగా చెడిపోతుంది. కొన్ని కొన్నిసార్లు ద్వితీయ వివాహాలు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, ముఖ్యంగా మహిళలకైతే. ఇక శుక్రదోషం విషయానికి వస్తే అబ్బాయిల్లో భృగుషట్క దోషం అనేది ఒక కారణం కూడా అవ్వండి. అంటే లగ్నాత్తు శుక్రుడు 6వ స్థానంలో ఉన్నప్పుడు దాన్ని భృగుషట్క దోషము అంటారు. అటువంటి దోషం ఉన్నప్పుడు వీళ్లకు కొన్ని పరిహారాలు ఉంటాయి. ఎలాంటి పరిహారాలు అంటే నదీ జలాలు అంటే సముద్రము లేదా నది, తర్వాత పర్వత ప్రాంతము, అడవి ప్రాంతము, ఈ మూడు ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేకమైన హోమాలు వామాచార విధానంలో జరిగే హోమ ప్రక్రియల ద్వారా వాళ్ళ దోషాన్ని అంటే శుక్రదోషాన్ని తీసేయవచ్చు. ఇలాగే గురుదోషాన్ని కూడా, ఎందుకంటే గురువు వివాహానికి అధిపతి. ఎప్పుడైనా సరే గురువు దోషభూయిష్టమైనప్పుడు కూడా ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయి.